और उपस्थित गणों आपsubheader गण नए युवाओं के लोगों और आपका कंधा पैर कागज इसको है मैं सुना रहा हूं कि बाद में भी से 19 वर्षों बाद सुना रहा हूं माइक अंदर से निम्नलिखित विधा सीधे महाकृति नगरी पाली में एचडीआरपी बीजेएमपू में एमएलए मार्ग चिला लेने आए हैं और हमारे जयंती चिचिच पौड़ा में तरावता चिला दूसरे

ఆ గ్రామాల్లో ప్రతి గ్రామంలో కూడా అక్కడున్న మండల పార్టీ అధ్యక్షుడి ఆధ్వర్యంలో మన శాసనసభ నియోజకవర్గ స్థాయి ఇన్ఛార్జీలు కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని నడుపుకోవాలి అయితే వీళ్ళి అంటే అంత గ్రామాలలో కూడా మన శాసనసభ ఇన్ఛార్జీలు పర్యటిస్తే దాని ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది మరి ఈ కార్యక్రమం అంతా కూడా మన ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు ఏం చెప్పాడు సంవత్సరం రోజుల్లో ఏదైనా చేశాడా ఏది కూడా చెప్పకుండా ఒక సంవత్సరం కాలం అన్ని సంక్షేమ పథకాలకు అప్పులు పడి ఇప్పుడు మళ్ళా రెండో సంవత్సరాలకి వచ్చిన తర్వాత వారు సూపరిపాలన మీ గ్రామాల్లో పర్యటిస్తూ మరి గ్రామాలలో ప్రశ్నించే కార్యకర్తలు ముందుకు వచ్చి ప్రశ్నించాలా మనకు తెలుసు మీ అందరికీ తెలుసు రాష్ట్ర వ్యాప్తంగా అక్రమంగా కేసులు పెట్టడం మన నాయకులు కార్యకర్తలను అందరినీ కూడా చాలా ఇబ్బందులు చేయడం జరుగుతూ ఉంది మరి దాన్ని భయపడి మనం ముందుకు పోకపోతే మనకు రాబోయే రోజుల్లో ఇది చాలా ఇబ్బందిగా ఉంటుంది అంతైతే ఈరోజు ఈ కార్యక్రమాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ముందు చూపుతూ తప్పనిసరిగా ఇది మనం అమలు చేయాల వారి వైఫల్యాలన్నీ కూడా ప్రజలకు చాటి చెప్పాలని చెప్పి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాను ఇది ఐదు వారాలు జరుగుతారు ఈరోజు జిల్లా స్థాయిలో అంతా కూడా అన్ని జిల్లాలలో కూడా పూర్తి అవుతాయి నుంచి నియోజకవర్గ స్థాయిలో ఆ తర్వాత మండల స్థాయిలో ఆ తర్వాత గ్రామ స్థాయిలో గ్రామాల మీద కూడా ఎక్కువ సమయం కేటాయించి ఈ కార్యక్రమాన్ని మన ప్రజలే తీసుకుపోవాలని చెప్పి మీ అందరినీ కూడా నేను కోరుతా ఉన్నాను ఎంతేంటంటే మన చూసాం చంద్రబాబు నాయుడు రామారావు గారిని వెన్నుపోటు పొడిచి ఆ రోజు ముఖ్యమంత్రి అయిన తర్వాత రామారావు గారు ఏదైతే అధికారంలోకి వచ్చేదాన్ని దోహదపడ్డాయో రెండు రూపాయలు ఎనభై బియ్యం కానీ మద్యపాల నిషేధం కానీ ఇలాంటివన్నీ కూడా వాటిని అన్నింటినీ కూడా కరెంట్ ఛార్జీలు పెంచడం కానీ ఇవన్నీ కూడా ఆ రోజు ఆయన చేయలేదు చంద్రబాబు నాయుడు వస్తారే రెండు రోజుల తర్వాత ఒక రెండు మూడు నెలల తర్వాతే ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నాయి ప్రభుత్వం నడపడానికి విధిలేని పరిస్థితుల్లో మద్యపాన నిషేధం వెచ్చేస్తూ ఉన్నామని చెప్పి మద్యపాన నిషేధాన్ని చేయడం జరిగింది ఆ రోజు మహిళలందరూ కూడా చాలా రామారావు గారి మీద నమ్మకం పెట్టి మద్యపాన నిషేధానికి మద్దతు ఇచ్చి అందరూ కూడా ఓట్లు వేసి అధికారంలోకిచ్చారు ఈ రోజున తర్వాత మద్యపానషేధం తీసేయడం రెండు రూపాయల పై బియ్యాన్ని ఐదు రూపాయలు ఇరవై ఐదు పైసలు చేయడం కరెంట్ ఛార్జీల్లో ఐదు సార్లు పెంచాడు మా నాలుగు సంవత్సరాల్లో ఐదు సార్లు పెంచాడు మరి అన్నీ కూడా హామీలన్నీ కూడా తుట్టుకొచ్చాడు మనందరికీ కూడా తెలుసు మళ్ళా తిరిగి గత ఎన్నికల్లో కూడా అబద్ధాలు చెప్తూ ఉన్నారు మరి రెండు వేల పద్నాలుగులో కూడా ఇదే విధంగా అన్ని మోసపూరిత మాటలన్నీ చెప్పి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అధికారని మనం అందరూ కూడా ఆకాశపడి పనిచేస్తే ఆ రోజు ఆయన మోసపూరిత మాటలంతా కూడా నమ్మి రాష్ట్ర ప్రజలందరూ కూడా తిరిగి మళ్ళా అధికారం ఇచ్చారు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయినా ఆయన తర్వాత వాటిని అన్నింటినీ కూడా ఏది కూడా అమలు చేయకుండా అన్నీ కూడా తొందర మరి మళ్ళా ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో తిరిగి మళ్ళా అదే కార్యక్రమం చేస్తా ఉన్నాడు ఈసారి అయితే అనేక హోదా లెక్కలు ఇప్పుడే మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు మనం చూసాము ప్రెస్ కాన్ఫరెన్స్లో అన్ని కూడా చాలా మూల విషయంగా చెప్పడం జరిగింది మరి ఇన్ని కార్యక్రమాలన్నీ చెప్పి రైతులు కానీ మహిళలు కానీ యువకులు కానీ మహిళలు కానీ అన్ని వర్గాలను కూడా మోసం చేసి అధికారంలోకి వచ్చి రోజు ఏదైనా అమలు చేస్తా ఉన్నాడంటే మనం ఒకసారి ఆలోచన చేయాలి ఏది కూడా అమలు చేయడు చేసే పరిస్థితి లేదు ఆ రోజు ఏం చెప్పాడు సంపద ఏంటి అన్నాడు ఇవన్నీ కూడా అమలు చేస్తా ఉన్నాడు దేనికి కూడా ఆశలు లేవన్నాడు ఈరోజు అన్నిటికీ ఆశన్నాయి స్క్రూటీ చేసి చేస్తూ ఉన్నారు ఇచ్చే అదొక పెన్షన్లు కూడా నాలుగు లక్షల దాదాపు ఐదు లక్షలు పెన్షన్లు తీసేయడం జరిగింది ఈ విధంగా ప్రతి దానికి కూడా పూర్తి పరిచే పరిస్థితి చంద్రబాబు నాయుడు చేస్తూ ఉన్నాడు మరి ఆ రోజు ఏం చెప్పాడు కప్పలు దృష్టి ఇప్పుడు వచ్చి అదే ఆయన పీపోర్ సమావేశం పెడితే అమరావతిలో మహిళలందరూ కూడా వెళ్ళిపోతున్నారు అందరికీ అక్కర్లేదా పీపోర్ అంటే పీపోర్ అంటే ఏముంది షావుకారు పేదలకు ఇస్తాడు ఏ షావుకారే ఇస్తాడు పేదల కదంతా కూడా ఆస్తి పెంచిస్తాడా ఎట్లాంటి అక్కర్లేని కార్యక్రమాలన్నీ పెట్టి ఏదో ఒక పప్పి పెట్టి ఆయన అమలు చేసిన విషయాలన్నీ కూడా పక్కన పెట్టాలని చెప్పి అతను సమావేశం సమావేశాన్ని ఈ విధంగా ప్రతిదీ కూడా సమయం దొరికినప్పుడల్లా కూడా ఈ విధంగా చేస్తున్నాను మరి నేను ఆర్థిక శాస్త్రవేత్తలు నేను ఎకనామిక్స్ చేను నాకు బాగా తెలుసు అని చెప్పి డబ్బా కొట్టుకునే చంద్రబాబు నాయుడు ఏం చేశా ఉన్నావో అధికారం చేస్తానే ఆర్థిక వ్యవస్థ అంతా కూడా కుక్క కూలిపోయింది జగన్మోహన్ రెడ్డి గారు పద్నాలుగు లక్షల కోట్లు అప్పు చేశారు మరి మా మీరే అసెంబ్లీలో చెప్పారు మూడు లక్షల తెల్ల ముందుంటే ఆ నాలుగు ల కోట్లు మొత్తం ఆత్మపత్రే నివేదికలో బడ్జెట్ నివేదికలో చెప్పడం జరిగింది ప్రతిదీ కూడా అబద్ధాలు చెప్పడం ప్రతిదీ కూడా పసుపు మాటలు చెప్పడం ఏదో విధంగా ప్రజల్ని లభించడం మనం చేతకాన వాళ్ళనే ప్రచారాన్ని ఎక్కువగా చేయడం ఆ విధంగా ఈరోజు రాష్ట్ర ప్రజలందరినీ కూడా పక్కగా ఉపాటిస్తా ఉన్నారు మరి ఇలాంటి తరుణంలో మనం గ్రామాలలో పర్యటించాల పర్యటించి చంద్రబాబు చెప్పేవన్నీ తప్పుడు మాటలు మోసపూరిత మాటలు అందుకే దీని పేరు పెట్టాడు జగన్మోహన్ రెడ్డి గారు బాబు సూరిటీ మోసం గ్యారంటీ ఈ కార్యక్రమం పేరు బాబు సూరిటీ మోసం గ్యారంటీ మరి ఈ కార్యక్రమాన్ని మనం ప్రజలే తీసుకోపోతే తప్పకుండా దీని ప్రతిభలో వచ్చే ఏ ఎన్నికల్లో కూడా తెలుగుదేశం పార్టీ ఒకవేళ చంద్రబాబు నాయుడు లేకపోతే కూడా వచ్చినా ఎవరు వచ్చినా ఆ పార్టీ చెప్పే మాటలు కానీ వారి మేనిఫెస్టో కానీ నమ్మే పరిస్థితి ఉండరు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారో అన్ని కూడా అమలు చేశారు పార్టీకి ఇబ్బందులు ఉన్నాయి కరోనా సమయంలో రెండు సంవత్సరాలు కరోనా ఉంటే అప్పుడు కూడా ఇచ్చిన తేదీల ప్రకారం ప్రతి పథకాన్ని కూడా బటన్లోకి లబ్దిదారులందరికీ పేశారు ఈరోజు మొదటి ప్రకారం వాళ్ళ కార్యకర్తలకు కొన్ని కులాలకు మాత్రమే ప్రాధాన్యత ఇస్తూ ఉన్నారు చంద్రబాబు నాయుడు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు కులం చూడరు మతం చూడను పార్టీలు చూడు తదు రాజకీయాలు చూడదు కేవలం పేదరికన్నా చూసి ఇవన్నీ కూడా అమలు చేస్తానని చెప్పి అమలు చేశారు అంత శుద్ధి స్థుతితో మన నాయకులు పనిచేస్తే ఈరోజు మోసపూరితంగా అధికారాన్ని చిక్కించుకొని అనేక ఇబ్బందులు గురిచేసిందే కాకుండా అకాలంగా మన కార్యకర్తల మీద నాయకుల మీద అనేక తప్పుడు కేసులన్నీ కూడా పెట్టే పరిస్థితి ఈరోజు చంద్రబాబు నాయుడు చేస్తా ఉన్నాడు మరి ఇవన్నీ కూడా మనం తప్పనిసరిగా ప్రజల్ తీసుకోవాలి ప్రజలందరూ ఇప్పుడే చాలా వ్యతిరేకంగా ఉన్నది ప్రభుత్వం మీద తెలుగుదేశం పార్టీ మీద మరి దీన్ని మనం ఇంకా ఎక్కువగా వారికి చెప్పగలిగి అవన్నీ కూడా చేసిన కోసం చెప్పగలిగితే తప్పకుండా ఇది మంచి ఫలితాన్ని మన పార్టీ పాల్పడేదానికి ఇస్తుందని చెప్పి నేను మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా తెలియజేస్తూ నాకు అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు మేరకు క్యూఆర్ కోడ్ మరొకసారి అందరూ తీసుకోవాల్సిందిగా కోరుతున్నా తర్వాత మీ కూడా సోషల్ మీడియా వాళ్ళు క్యూఆర్ కోడ్ మీ దగ్గరికి కూడా తీసుకొస్తారు మీరు కూడా ప్రతి ఒక్కరు ఫోటో తీసుకోవాల్సిందిగా కోరుతున్నా మీరు అందరూ ప్రతి లింక్ డౌన్లోడ్ చేసుకుంటే మీకు అందరికీ కూడా ఆ డీటెయిల్స్ అని కూడా తెలుస్తాయి అని చెప్పి తెలియజేసుకుంటున్నా సో ఇది అయిపోయిన తర్వాత మనకు అందరికీ కూడా భోజనం ఉంది అందరూ కూడా భోజన చేసి బయలుదేరవలసింది Thank you Mr.